నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల పేరుతో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా సంతకాల సేకరణ చేసి ఆ సంతకాల చేసిన వాటితో ర్యాలీలతో ఆంధ్రప్రదేశ్ మొత్తం 175 నియోజకవర్గాల్లో ర్యాలీలు చేయడం కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొంటున్నారు. అయితే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారా అనేది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే, కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ఈ మెడికల్ కాలేజీలను డెవలప్మెంట్ చేయాలని ముందుకు తీసుకెళ్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఉన్నారు. ఎన్ని మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు, మెడికల్ కాలేజీలు ఎన్ని మటుకు కట్టారు అనేది కూడా మనం ఆలోచించుకుంటే ఒక 3-4 మెడికల్ కాలేజీలు కొంతవరకు లాస్ట్ వరకు తీసుకొచ్చారు. మిగతా మెడికల్ కాలేజీలు అన్నీ కూడా పిల్లల రూపంలో వేసి అడవిలో కట్టి వదిలేశారు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మెడికల్ కాలేజీలకు పూర్తి చేయలేదనేది కూడా జనం అడుగుతున్నారు. మీరు 5 ఏళ్ళు ఉండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల పేరుతో పిల్లర్లేసి దిమ్మెలేసి వదిలేస్తే దాన్ని అలాగే చెట్లు పిచ్చి మొక్కలతో ఆ మెడికల్ కాలేజీలు అట్లా వదిలేశారు. కానీ అదే మీరు 5 ఏళ్ళు పూర్తి చేసి ఉండింటే ఇప్పుడు ఈ పద్ధతి వచ్చేది కాదా అనేది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. 5 సంవత్సరాలు మీరుండి ఎందుకు మెడికల్ కాలేజీలను పూర్తిగా చేయలేదనేది కూడా ప్రజలు అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటే దాని మీద ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పోరుబాట పడుతున్నారు. వీటిల్లో వాస్తవం ఎంత ఉంది, ఇది కరెక్టేనా అని ఒకసారి మనం ఆలోచించుకుంటే మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయట్లేదని కూటమి ప్రభుత్వం చెబుతుంది. మేము డెవలప్మెంట్ చేస్తున్నాము, పీపీపీ పద్ధతిలో మేము డెవలప్మెంట్ చేస్తున్నామే తప్ప ప్రభుత్వము ప్రైవేటు పార్ట్నర్షిప్తో మేము ఆ మెడికల్ కాలేజీలు ముందుకు తీసుకెళ్తున్నామే తప్ప ప్రైవేటు పరం చేయట్లేదనేది కూడా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేసినా కూడా ప్రజల్లో సానుభూతి రావట్లేదు. దీని మీద ఎంత ఉద్యమం చేసినా కూడా ప్రజలు ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదంటే 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి మీరెందుకు పూర్తి చేయలేదని ప్రజలు అడుగుతున్నారు కదా. మీరెందుకు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 5,000 కోట్లు అవుతే సరిపోతుంది, దీన్ని కూడా చేయలేదా అని కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ, అదే 5,000 కోట్లు పెట్టి మీరెందుకు ఆ మెడికల్ కాలేజీలు కట్టలేదు అనేది కూడా ప్రజలు అడుగుతున్నారు. 5 సంవత్సరాలు మీరున్న అధికారంలో ఉండి అది చేయలేక ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము ఈ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్లో ముందుకు తీసుకెళ్తూ ఉంటే దీన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు, ప్రైవేటు పరం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఇది కరెక్టేనా అని ఒకసారి మనం ఆలోచించుకుంటే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? కూటమి ప్రభుత్వం ఏమో మేము ప్రైవేటు పరం చేయట్లేదు, పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో ముందుకు తీసుకెళ్తున్నాం, కాలేజీలు డెవలప్మెంట్ చేయాలి కదా, కాలేజీలను పూర్తి చేయాలి కదా అని కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మహా ఉద్యమం, పోటెత్తిన పోట్ల గళాలు, కోటికి పైగా సంతకాల ప్రతులతో జిల్లా కేంద్రాల్లో భారీ ర్యాలీలు, పోలీసుల ఆంక్షలు నిర్బంధాలు లెక్క చేయకుండా ఎల్లువెత్తిన జనవాహిని, కదము తొక్కిన విద్యార్థులు, యువత, మహిళలు, మేధావులు, సామాజిక కార్యకర్తలు. 175 నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాల ర్యాలీలకు స్వచ్ఛందంగా తరలి వచ్చిన జనం. కొత్త మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించాలని సర్వత్రా డిమాండ్. 17 మెడికల్ కాలేజీల ప్రైవేటుకు దారాదత్తం చేయడంపై నిలదీత. మళ్ళీ మీరు 5 ఏళ్ళు ఉన్నారు, మీరు పూర్తి చేసింటే ఎవరేమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అప్పుడు ఎవరు అడ్డపడినారు? 5,000 కోట్లే కదా ఒక మెడికల్ కాలేజీకి అంటున్నారు. మరి 5,000 కోట్లు మీరెందుకు పెట్టలేదు? 5 సంవత్సరాలలో ఎన్ని 17 మెడికల్ కాలేజీల్లో ఎన్ని మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు? మహా అంటే 4 కాలేజీలు ఏం పూర్తి చేశారు, అది కూడా పూర్తిగా రాలేదు. మిగతా ఎందుకు చేయట్లేదు? ఏ మెడికల్ కాలేజీలో పదండి, గుణాదాలు తప్ప పిచ్చి ముక్కలు నాటినారు. ఎక్కడో అడవిలో పోయి 2 పిల్లర్లు వేసి వదిలేస్తే అది మెడికల్ కాలేజీ అయిపోతుందా? దాన్ని ఎంత ఖర్చాలి ఏమి అనేది కూడా ఆలోచించుకోవాలా. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారన్న కూటమి ప్రభుత్వంపై నిందలు వేసుకుంటూ ముందుకు సాగడం జనాల్లో కూడా పెద్దగా స్పందన రావట్లేదు ఈ దీని మీద. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ ఉద్యమంలో ప్రజలు స్వచ్ఛందంగా ఎవరూ పాల్గొనట్లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముగ్గురు నలుగురు తప్ప వాళ్ళకు కూడా తెలుసు ఇది వేస్టు, దీనివల్ల మనకు మైలేజ్ రాదనేది కూడా మనకు తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద చెప్పిందే చెప్తూ చెప్పిందే చెప్తూ జనాలలో కొంచెం ఆశ కల్పించచ్చే కానీ దీనివల్ల ఉపయోగం లేని ఈ కోటి ఉద్యమాల సంతకాలు ర్యాలీలు. వైఎస్ జగన్ పిలుపు మేరకు రచ్చబండ కోటి సంతకాల సేకరణ అపూర్వ స్పందన. జిల్లా కేంద్రాల నుంచి భారీ ర్యాలీల నడుమ పార్టీ కేంద్ర కార్యాలయానికి సంతకాలు ప్రతులు తరలింపు. ఈ నెల 18న వైఎస్ జగన్ నేతృత్వంలో సంతకాలు ప్రతులు గవర్నర్కు అందజేత. ఈ నెల 18వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కు అందజేస్తారంట. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్వహిస్తూ వైఎస్ఆర్సీపీ పెట్టిన ప్రజా ఉద్యమం మహా ఉద్యమంగా మారి ఉవ్వెత్తున ఎగిసిపడింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో చేపట్టిన రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి భారీ స్పందన లభించింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనరు, ఏ ఉద్యమంలో పాల్గొనడు, ఆయన ఎక్కడుంటాడో తెలియదు, ప్రజా ఉద్యమంలో పాల్గొనడు. కానీ చారిత్రక ఉద్యమం, ఆ ఉద్యమం, ఈ ఉద్యమం అని చెప్పుకుంటూ ఉంటారు. ఏ ఉద్యమాలు ఉండదు. ప్రజలు 5 సంవత్సరాలు యొక్క చూశారు. ఇంకా కూడా మీరు దీని మీద ముందుకు పోతూ ఉంటే డెవలప్మెంట్ను కానివ్వరు. అడ్డంకులను అధిగమించి అణిచివేతకు ధిక్కరించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పాల్గొన్నారంటారు. సమాజంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. ఇది ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వేసిన ఉద్యమం మాత్రమే కాదు, చంద్రబాబు ప్రభుత్వ ప్రజావేదిక విధానాలపై ప్రజలు ఇచ్చిన ఘనమైన తీర్పు అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రైవేటీపరం చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా చెడ్డ పేరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అభివృద్ధి చేయక 11 సీట్లు తెచ్చుకున్నారో ఇదే మెడికల్ కాలేజీలు కానీ ప్రైవేటు పరం చేస్తే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇదే పరిస్థితి వస్తుందని కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం అంటే అది చాలా తప్పు. కానీ కూటమి ప్రభుత్వం అలాంటి పొరపాట్లు చేయదనేది కూడా జనాలకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల నుండి మెడికల్ కాలేజీలను పూర్తి చేయకుండా, కంప్లీట్ చేయకుండా వెళ్ళారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రభుత్వం కృషి ఇది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లెక్క మధ్యలో వదిలేసి దాచుకోవడం, మధ్యలో ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ ఎక్కడ పుడితే అక్కడ పిల్లర్లేసి వదిలేశారు. ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాలంటే ప్రభుత్వం ముందుకు రావాలా. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్తో ఈ చాలా అవుటర్ రింగ్ రోడ్లు కావచ్చు, హైవేలు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంది. మన దాంట్లోనే, మన రాష్ట్రంలోనే చేస్తున్నా అనడం తప్పు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ ఉద్యమానికి ప్రజల నుంచి పెద్ద స్పందన రాకపోవడం కూడా గమనించుకోవాలి. ఇదేనండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కోటి సంతకాల మీద video. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.